సో మ్యాటర్ ఏంటంటే నేను కంకణం కట్టుకున్నాను, కంకణం తీసేసి ఇప్పుడు మందు తెచ్చుకుంటా, అట్లనే చికెన్ తెస్తా, చికెన్ అండి.
కాదు, ఇప్పుడు నువ్వు మందు కోసమా? వేరే రీజన్ చెప్పరా, బాగుంటది. కానీ మందేంద్రా పిచ్చి.
కన్నా అట్లా వెయ్యకన్నా శని చుట్టుకుంటుంది నీ వల్ల మొత్తం. చెప్పు వేసుకొని కొడతా, ఫోర్త్ ఫ్లోర్ నుంచి కింద ఎత్తేస్తా నేను చూడు.
అంత వండవా అంత వండవా అంటావా?
పిస పిస చేస్తావేంద్రా? అరే ఊకే.
నా చిరాకు జరగపోయాకు నా మొడ్డది.
మరి అనుతావా? Hello, what's up my YouTube family, welcome back to your channel. It's me crazy Sana. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేను కంకణం కట్టుకున్నా, మేము గణేష్ని పెట్టినాం ఎస్ఆర్ టీంలో. సో ఆల్రెడీ మీరు శ్రీ అన్న ఛానల్లో చూసుంటారు. సో ఇప్పుడు ఏంటిదంటే నేను కంకణం కట్టుకున్నా కాబట్టి నేను మందు తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, సారీ మందు తాగొద్దు, చికెన్ తినొద్దు అండ్ తెలుసు కదా. సో నేను వాస్తవంగా కట్టుకున్నది ఏంటంటే దానికోసమే, తాగొద్దు తినొద్దు అనే కట్టుకున్నా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఉంది కదా చూస్తుంది ఇదే కంకణం. సో ఇప్పుడు సన్న దగ్గరికి పోయి కన్నా నేను మందు తెచ్చుకుంటున్నా, అట్లనే చికెన్ తెస్తా, నాకు అన్ని పెట్టు స్టఫ్కి, సో నాకు కావాలి ఇప్పుడు, నువ్వేం చేస్తావో తెలియదని టార్చర్ చేస్తా. సో భయపడుతుంది సన్న, ముస్లిం అమ్మాయి అయినా సరే చాలా భయపడుతుంది, చాలా అంటే చాలా, ఎందుకంటే అన్నీ తెలుసు ఆమెకి. నాకు అప్పట్లో నాకు కొన్ని అయినాయి అవి ఇట్లా, అప్పుడు మనం కొద్దిగా వేరే ఉండే కదా, సో అప్పట్లో అవి అయినాయి కాబట్టి అవి తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే పోయి దమ్ దమ్ చేస్తాను నేను, ఇప్పుడు తెచ్చుకుంటా, అండి పెడతావా అండి పెట్టావా, నేను మందు తాగుతాను, నువ్వు స్టఫ్ అండి పెట్టు,
చిందేస్తూ చిందేరా చిందేస్తూ మందేరా.
నాతో సిట్టింగ్ చేయడా, తాగకున్నా సరే టైం పాస్ చేయి, నాకు కంపెనీ థమ్స్అప్ తెస్తా, అట్లా ఆడుకుంటా. చలో అన్నమాట ఇక్కడ కూర్చుంది నానా. ఏ hi Sana, how are you?
ఘోరం ఇదైతే ఘోరం. ఏంద్రా జరగా సుల్లిగా.
మగువ చేతి వేలు చకి పాప చకి పాప
పూజ చేసి వచ్చిందిరా ఇప్పుడే. ఏమో ఎట్లా
ఏయ్ నడుపా.
చకి పాప, ఎందుకు అరుస్తున్నావు?
అరే ఆగురా, నా చిరాకులు నా చంప వలగొడతా.
ఇలా దీనికి దీనికి కూడా అభిషేకం అర్చన చేయించిన తెలుసా?
సఖి అని చెప్తున్నారు వాళ్ళకి.
ఏమనంటే నా కూతురు అని చెప్తుండు.
కాదా ఇప్పుడు కాదా నువ్వు కాదా నువ్వు కాదా చెప్పు, నువ్వు కాదా నువ్వు కాదా?
ఏంద్రా ఫ్యాన్ ఆఫ్ చేయి.
చూడు చూడు ఎట్టున్నావు చూడు.
దానికి కెమెరా ఏమైంది? ఎందుకు పట్టుకొస్తున్నావు వాళ్ళకి?
పోనాడు బయటికి
ఇది పట్టుకోయిందు.
ఏందిరా
పోసాగి.
ఇందా ఇట్రా ఇట్రా ఇడ కూర్చో
కన్న కూతుర్ని కస పో అన్న కసాయి తల్లి. పొద్దున కూడా ఒక మాట ఏ లే నీ అమ్మ
ఇట్రా. సో మ్యాటర్ ఏంటంటే నేను కంకణం కట్టుకున్నాను కదా, కంకణం తీసేసి ఇప్పుడు మందు తెచ్చుకుంటా, అట్లనే చికెన్ తెస్తా. చికెన్ అంటే
దెంగుతా ఏమన్నాడు?
చెప్పాలి.
నా నా యాక్చువల్గా బూతులు మాట్లాడి మళ్ళీ అంటారు నన్ను ఎట్లాగో అన్ని చేసినప్పుడు బూతులు మాది నా నోడు మా నోటి అది వస్తుంది
ఏం కాదు ఏం కాదు.
నేనే నాన్ వెజ్ తినకుండా రెండు రోజుల నుంచి ఉన్నా అంటే నువ్వు మందు
ఆటోమేటిక్.
రెండు రోజులు కట్టిందే నిన్న, అవన్నీ ఏం లేవు మనకు లేవు అని తీసేస్తా.
తాగితే
ఇప్పుడు తీసేసి
పిచ్చి పట్టిందారా?
పిచ్చా పాపం తగ్గుతుందో నువ్వే చెప్తావు, నాకు తెలియదు కూడా తెలియదు.
అరే పిచ్చి కాదు, ఇప్పుడు నువ్వు మందు కోసమా? వేరే రీజన్ చెప్పరా బాగుంటది, కానీ మందేంద్రా పిచ్చి
కన్నా అట్లా వెయ్యకన్నా శని చుట్టుకుంటుంది నీ వల్ల మొత్తం.
సరే ఎందుకన్నా కానీ
నేనే ముస్లిం దాన్ని ఉంచుకున్నా. ఇట్లా
కాదు, మందు కోసమేంద్రా కక్కుర్తిగా?
ఇగో ఓవర్ యాక్షన్ చెయ్యకు సాయి, అర్థమవుతుందా?
కన్నా నాకు మందు కావాలని ఉంది.
ఐదు రోజుల తర్వాత తాగొచ్చు.
ఇంకా రెండు మూడు రోజులే రా, ఇంకా మూడు రోజులే. ఏ పిచ్చి
కన్నా అరే నాకు చిరాకున్నా మస్తు దెబ్బలు తింటావు, ఫిక్స్ అయిపో.
కన్నా నాకు ఇప్పుడు నువ్వు అంటే
కుక్కను కొట్టినట్టు కొడతాడు.
ఏమైందని చూస్తున్నా, తెలంగాణలో వచ్చేసి ముసలాడు అయిపోయాడు
అంటే ఇప్పుడు నాకన్నా ఎక్కడా నీకు దేవుడు,
అవును ఎక్కువ పో,
నీకంటే. అరే ఆ మాట
నాకన్నా ఎక్కడ దేవుడు ఇప్పుడు?
అవును పోరా,
అంటే ఇప్పుడు నేను మందు తాగుతా, నాకు చికెన్ వండి పెడతావా వండి పెట్టవా?
పెట్టను.
ఎందుకు పెట్టవు? ఎందుకు నువ్వు ఇట్లా
నాకు వండడానికి వచ్చా చికెన్ ఏమన్నా
అసలు అంటే వండడానికి వస్తే
ఫ్రై అయ్యి
చెయ్యలేను అసలు.
వండుతా, దేవుడద్దా?
ఇంట్లో వండినా అనుకో ఇంటికి రావద్దు రేపటి నుంచి.
ఇంటికి ఇప్పుడు తీసుకొచ్చి ఈడ పెడతా చికెన్,
చెప్పు తీసుకొని కొడతా, ఫోర్త్ ఫ్లోర్ నుంచి కింద ఎత్తేస్తా నేను చూడు.
నీకు ఎవరన్నా పూని రారా
ఎత్తేసేంత లేదు నీకు.
అవునా?
సడన్ గా ఏదో అంటావు.
ఇగో కాట్లు పెడతా చూడు సంగతి.
కాట్లు పెడతా అంటే నిన్నే కోసి వండుకుంటా,
కొయ్యరా
వస్తా
ఇప్పుడు ఏంది మందు కోసమా? రెండు రోజులు ఉండలేకపోతున్నా.
ఉండను. అమ్మో
నువ్వు నువ్వు రోజుకి అలవాటు పడిపోతుంది కావు.
అమ్మో అంట. ఏ నేను ఎట్లా అంటే చిల్లర చిల్లర వేసా అంత చిల్లర సాయిగాడు
ఎవరు ఎందుకు అట్లా ఎందుకు మందు తాగుతున్నావు?
మరి ఎన్ని రోజులు అవుతుంది తెలుసా?
కాదురా. ఈరోజు నీకోసం హీరోయిన్ వచ్చింది.
రెండు రోజులు అవుతుంది.
ఎర్రోడు.
అరే ఈరోజు హీరోయిన్ వచ్చింది నీకోసం. వెబ్ సిరీస్ హీరోయిన్ మస్తు ఉంది.
సరే ఆగు, నాకు ఇప్పుడు అది ఈ హీరోయిన్ మ్యాటర్ కాదు, నాకు మందు మ్యాటర్. షివరింగ్ వస్తుంది బాడీ.
అవునా? నువ్వు అట్లా అలవాటు చేసుకోకు, అర్థమవుతుందా?
సరే అని ఇప్పుడు తెచ్చి అన్ని పెడతావని బయటకు వెళ్ళి తెచ్చుకోవాలా?
పెట్టను పో,
పో
నువ్వు అన్ని పెట్టవు కదా, ఫిక్స్ కదా?
పెట్టా పో.
దెంగో దెంగే
దింగి
then go అంతేనా?
దింగేయి
Then go అంతేనా?
పోరా, నీకు సిగ్గులేదా?
దింగేయి.
నువ్వు అండి పెట్టకపోతే నాకు ఎవ్వరు లేరా? మీ అమ్మ అండి పెడతారు, ఇప్పుడు ఫోన్ చేస్తా అండి పెడతారు.
సరే పోరా పో,
పోయి మంచిగా జంప్సన్
నువ్వేడ తింటావో వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళని కొడతా పో.
జంప్సన్ ఫుల్ బాటిల్ తీసుకొని పోయి ఆయన ఒక హాఫ్ తాగి మటన్ చికెన్ తిని ఇంటికి
నీకు దమ్ముంటే నువ్వు మగాడు అయితే పోరా. ఏరై
సాయి
వస్తా. ఇక బెడ్ మీద వంట నీ పక్కకుంటా, నిన్ను ఏడిస్తా, నిన్ను ముద్దు పెడతా, నిన్ను ఏడిపిస్తా,
వాడిది వాడిదే పోరా బయట అడబెట్టు, బయట బయట అడబెట్టు బ్రో.
నువ్వు వచ్చి పెడితే ఆ పెట్టు పెట్టాడు అంట నేను రేపు.
రే రేప్ చేస్తా.
సాయి నువ్వు.
తెలుసా ఎందుకు
అరే సాయి ప్లీజ్ రా.
ఇట్లా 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 పెడితే ఇగో
నేను ఎందుకు ఉండాలి వీళ్ళతో?
అరే వద్దురా లేవు.
ఎంత
ఇట్లా దొరకబట్టి ఇట్లా దొరకబట్టి ఇట్లా పెడతా,
వద్దురా.
చేస్తారా సాయి ఇజ్జత్ అని చెప్తున్నా.
ఇట్లా పెడతా ఇగో.
అరే నా చేతులు ఎన్నిసార్లు తెల్లబడ్డాడు తెలుసా? పిస అంతా ఏంద్రా అంతా.
అరే అక్కడే కప్ప.
అరే గాంధీ ఇట్లా. అమ్మా మందు కోసం ఏంది?
అండుతా వండవా? అండుతా వండవా? అంటవా?
లో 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 అంత పిస పిస చేసేది కెమెరా పెట్టుకొని సుల్లిగా.
అండుతా వండవా? అండుతా వండవా?
అరే అరే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంత చిల్లర చిల్లర డబుల్ డబుల్ ఎఫ్
అశేష ఏ కొనుక్కో కొనుక్కో. చికెన్ అక్క చికెన్. మరి
జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా? జిల్ జిల్.
డబుల్ డబుల్ ఎఫ్ చెప్పు.
నేను ఇప్పుడు మందు తెచ్చుకుంటా.
కొట్టేయమంటా నిన్ను?
మందు తెచ్చుకున్న కొద్దిగా ఉంది.
ఇట్లా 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 ఇట్లా.
ఆంటీ ఇద్దరు ఇద్దరు ఏడు
ఏందిరా ఏందిరా?
కొడతా.
జూ బేటా జూ క్యాండీ జూ క్యాండీ zoo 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 candy candy ఏయ్
అది కొరుకుతుంది.
అయినా కలుగుతుంది.
క్యాండీ జూ
ఏ చూడలేదు గీలేదు. చూ అంటే చుచ్చు పడుతుంది మరి నాకేం తెలుసు.
చూసిందా ఈడ?
చగమదా రైట్ రా.
నేను చెప్పు ఏం చెప్పు.
ఇంకా మందు పెట్టి ఇప్పుడు ఎవరు చేసి
మందా అంత పిస పిస చేస్తావా ఏంట్రా?
నువ్వైతే కొడుతున్నావు.
అరే ఊకే దాన్ని పట్టుకున్నా అనుకో తిడతారు బాడుకో.
కన్నా వద్దు కన్నా.
వేస్ట్ కాడు నిజంగా చిల్లర సాయి.
బస్ నాకు అయిపోయింది, నాకు మనశ్శాంతి నాకు మనసు విరిగిపోయింది.
ఏ క్యాండీ క్యాండీ.
మందు కావాలి, మందు కావాలి, మందు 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 మందు.
అరే ఏం లేదు ఫోన్ షీనా దగ్గర కో.
కూర్చో కూర్చో, ఆడ కూర్చో, కూర్చో, బాడుకో ఆడ
శ్రీ అన్న లేదో లేదు, ఇప్పుడు మందు కావాలి. మందు ఇప్పుడు చికెన్ అంట అంటావా?
కూర్చో.
నేను హీరోయిన్ వాళ్ళ ఇంటికి పోతా.
ఎవరింటికి హీరోయిన్ నీ చూసి హీరోయిన్ ఆగని ఆగా.
హీరోయిన్ కాదు, ఆ హీరోయిన్ కాదు,
అంటే సుల్లిగా
సరే కానీ హీరోయిన్ చూసినా ఎట్లుంది మరి ఎవరు?
ఆ హీరోయిన్ కాదు స్వామి, మన వెబ్ సిరీస్ హీరోయిన్ కాదు.
మరి మస్తు మంది ఉన్నారు.
మన హైదరాబాద్ వాళ్ళు ఉంటారు హీరోయిన్. వాళ్ళ ఇంట్లో పోతా, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఉంటుంది.
పోతుంది.
అలాగే దేవుళ్ళు దేవుళ్ళు ఏముండదు, తింటే వండుకొని
అంత లేదు వాళ్ళు పాట.
కన్నా ప్లీజ్ కన్నా, చిరాకు దిగుపియకు నా మొడ్డది.
మరి అడుగుతావా?
వండరు పో.
ఓ అంతేనా?
ఉండం ఉండం, ఏం పీకుండా పో. Get lost in my house. Rent కడతలేవు కదా నువ్వు. ఈ రోజు ఈ రోజు రెంట్ కట్ట రెంట్ కట్టరా సాయి అంటే ఏమన్నాడు తెలుసా?
Then go.
నేను ఉంటాను, నేను కట్టా. వీడు మొన్నదాకా అక్కడ ఉన్నాను రిషితో ఉంటే నేను ఆ పది రోజులు నేను ఎందుకు కట్టాలంట. కరెంట్ బిల్ వస్తే నేను వాళ్ళే నేను ఎందుకు కట్టాలి, మీరు ముగ్గురు పడుకున్నారు ఇలా కట్టమంటాడు. ఇంత సైకిల్ వాడు ఇట్లా అయిపోయింది కానీ చిల్లర సాయి
కన్నా రేపు రెంట్ కడతా, కానీ చికెన్ అండి ప్లీజ్.
నేను కట్టాను రా, నేను ఉండపో. కట్టను.
చికెన్ ఉండు అక్క.
అవును పద్ధతి నేనున్నా.
మౌనిక కన్ను ప్లీజ్, కాలు మొక్తా, కాలు మొక్తా అండి.
ఓకే మొక్కు వే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్సు.
చికెన్ అండి కన్నా, నేను కాలు మొక్తా కన్నా.
మస్తు మంది అమ్మాయిలతో హ్యాపీగా ఉండు.
చికెన్ అండి అండిస్తావా?
ఏ ఎందుకు కొట్టు?
పిచ్చి లేచి
తాగముందు అట్లా ఉన్నాడు, తాగితే మొత్తం వేరే.
చికెన్ చికెన్ మమ్మ ప్లీజ్. మంచిగా మంచిగా చికెన్ చికెన్ మమ్మ కొంచెం మంచిగా
ఏ ఫోన్ చేయాలి, తీసుకుపోతారు వచ్చేసి అట వాళ్ళకి.
నువ్వే వేసుకో.
ఆడ కూడా తాగుతా
ఏడాడరా
కింద
గణపతి నీకు నీకు దమ్ముంటే రిషి రిషి గారి ముందు రిషి గారి ముందు వెళ్ళి గణపతి దగ్గర తాగుతాను.
చంపేస్తారా నేను.
గణపతి దగ్గర ఎందుకు తాగుతా? కింద తాగుతా కార్లో.
మరి పో, బాటలు పట్టుకో చాలు, లావట్టేస్తారు ఇట్లా నిన్ను పీకెట్టి.
ఎందుకు నిన్న పోలేనా?
అరే ఇప్పుడు పోరా, ఇప్పుడు పోయి మాట్లాడు.
ఇప్పుడు ఎందుకు పోను?
నువ్వు నిన్న కూడా తాగినావు, నువ్వు నువ్వు తాగొచ్చి
నిన్న తాగ నిన్న తాగలే, ఇప్పుడు కావాలి నాకు.
ఎంత కంజూసాలు ఏందో
కన్నా మందు కన్నా తగ్గే నేను వస్తా ఇప్పుడు.
ఈడు మందు తాగుతా అంటున్నాడు ఈడికి వచ్చి.
ఎవరు
సాయిగాడు
కొడతా అని చెప్పు.
సుల్లిగాడు ఎక్కడో చికెన్ పట్టుకొని వచ్చిండు ఇంట్లోకి, చికెన్ తీసుకొచ్చిండు.
కంకణం కట్టుకొని. ఆ? రేయ్
ఇగో ఆడు ఫోన్ ఇచ్చిన మాట్లాడు.
చెప్పన్నా
ఏంద్రా
అన్నా, స్టఫ్ చికెన్ తెచ్చుకున్నా, కాఫీ తెచ్చుకున్నా బీపీ.
చెప్పు చెప్పు, ఇక్కడ కొడతా, బూతులు వస్తున్నాయి.
ఇంటికి రా అన్నా నువ్వు ఒకసారి.
ఎందుకన్నా తాగద్దా అన్నా?
తమాషాలు చేస్తున్నావా?
కెమెరా పెట్టిండు ఇంకా తింటా తాగుతా అని చెప్పి.
తెలిసి అనుకోని చెప్పినా కదా,
అన్న తాగద్దా అన్న?
తెచ్చి అనుకోని చెప్పినా నీకు నేను. ఎంత తమాషాలు చేస్తున్నావు కంకణం కట్టుకుని?
వాళ్ళు వచ్చి వండుకుంటా, తాగొచ్చి వండుకుంటా
ఈడ బెడ్ బెడ్ మీద ఒర్రుతుడు ముద్దులు పెడుతున్నాడు వేస్ట్ గాడు.
తెలియదా కొంచెం కూడా? ఏయ్
అన్నా. లేదన్నా తాగుతా అని ఉర్రిస్తున్నా, ఉర్రి ఒప్పుకుంటలేదు ఈ పిల్ల.
నువ్వు ముద్దు పెట్టలేవా? నువ్వు పెట్టలేడా?
ఈడ పెట్టి ఈడ పెట్టిండు ఈడ పెట్టి.
ఈడు ఆయన ఎందుకు పెడతాడు?
అరే ఇది ప్రేమతో పెట్టచ్చు కదా.
హలో,
అన్నా
తమాషాలు చేస్తున్నావా?
ఇజ్జత్ తీస్తున్నాడు
తాగుతానా ఒకరోజు ఇలా
సరే కొడతా, సరే చెప్తున్నా మంచిగా.
కంకణం తీసేసిన ఆల్రెడీ.
ఎందుకు తీసినావు రవాణా తీసినావు? ఇంకా మూడు కూడా అయితే లేదు.
తాగని తా
వీడిని ఎస్ఆర్ టీంలో ఇక్కడ ఎగ్జిట్ చేయండి అన్న.
ఓ నాలుగు తాగపోతే ఏమైందిరా నీకు?
అంత లేదు.
తాగనికి తాగని కన్నా
ఎట్లా తెలియదురా మొత్తం గలీజ్గా? స్నానాలు చేయవు, ఏం చేయవు. నిన్న కంకణం కట్టుకుని ఇప్పుడు స్నానం చేయవు. బతిమతి బతిమతి ఇప్పుడు స్నానం చేసి పూజకు వచ్చినావు.
అబ్బా
అవును మరి లేట్ చేసారు మీరు, నువ్వు
మళ్ళీ ఇప్పుడేమో పోయి మందు అంటున్నావు.
అక్క నేను లేనక్క, నేను దేవుని
బెడ్ మీద వండుకొని పొద్దున్న లేచి అట్లనే పోయినావా నువ్వు?
ఏ లేదు లేదు లేదు, స్నానం చేసేవాడిని కదరా.
కడుకోలే, నేను గుడి కడుకోలే.
సర్లేరా పాపం, వాడు క్లాస్ వీక్తున్నాడు, ఎందుకు చల్లవాడ, పో వెళ్ళిపో.
నా మస్తు చల్లబడ్డదా పో.
ఇప్పుడు ఎందుకు ఫోన్ క్యాండీ క్యాండీ చూ
ఎందుకు చేయొద్దు? రిషానికి చేసిన అనుకో మస్తు కొరుకుతుంది రా అది పిచ్చిదే.
ఆడ ఆడ రిషిగాడికి
క్యాండీ చూ క్యాండీ చూ
అరే కొరుకుతుంది రా సాయి, అది అది కొరుకుతుంది రా నువ్వు పిచ్చి.
క్యాండీ చూ
అరే సాయి వద్దురా సాయి, అరే నిజంగా సాయి వీడియో కాదు నిజంగా చూడు. నేను మూడు వందలు కొట్టేస్తా.
ఏందిరా
క్యాండీ చూ
కన్నా అది ఒక్క రోజు కాదు కన్నా, రోజు పగ- కన్నా
చికెన్ వండుతావా? వండుతావా?
కన్నా ఇగో వీడియో మజాకులు చెయ్యకన్నా చెప్పాడికి నా
క్యాండీ చూ క్యాండీ
సకొచ్చింది
ముడ్డలది
క్యాండీ
సకొచ్చింది,
నా ముడ్డల వీడియోల కోసం ఏమేమో చేస్తారు. రోజు అన్నం పెడతా దానికి,
అన్నం పెడితేనే నీకు
కొరుకుతుంది అది ఒక్క రోజు అన్నం పెడితే.
క్యాండీ చూ క్యాండీ చూ చూ క్యాండీ చూ.
మాస్టర్. అరే ఎందుకురా నిజంగా చికెన్ అడమన్నావారా?
ఏ లేదా ప్రాంక్ చేసిన తింటా నాక నేను, నీకు తెలియదా?
అదే మరి స్నానం చేసి పోయినా అంతగానో ఇది చేసి పోయినా మళ్ళీ ఏంది కథలని?
ఆగు పాప ఆగు, అమ్మని బయటకు మమ్మీ.
పోయిందా క్యాండీ?
క్యాండీ చూ చూ క్యాండీ గో then go.
క్యాండీ చూ, క్యాండీ చూ, చూ, చూ క్యాండీ చూ.
ఎందుకు అట్లా చేస్తారు పాపం దాన్ని అందరూ?
పాప ఇట్రా, ఏ చకమ్మ ఇటు తిరుగు, టాయిలెట్ పోసాను ఇటు
సరే లైట్ తీసుకో, సరే
యాడికి బా
రాకన్నా.
లైటే.
వాటర్ వాటర్ ఒక్కసారి ఆగు, దీని గురించి ఆగు. నీకు ఎన్నిసార్లు చెప్పినా వాటర్ తిరగా కానీ నీ అమ్మ నీకు బొచ్చు చూసిపోతుంది తెలియదా?
దాన్ని బెదిరిస్తుండే వాళ్ళ మమ్మీ దగ్గర.
ఒకసారి ఇట్లా మళ్ళా మళ్ళా మళ్ళా
అవా అయ్యో కొరుకుతారా ఇది?
ఇట్లా నువ్వు ఇట్లా.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అది అరుస్తుంది కదా.
నీకు ఎన్నిసార్లు చెప్పినా, నీకు కొట్టినా తిట్టినా నీ అమ్మ నిన్ను. పోతావా పోతావా నీళ్ళలో పోతావా? టాయిలెట్ తాగుతావా?
కాళ్ళ తట్టు సెల్ఫ్లో పడతాడు.
చేస్తావా చేస్తావా?
తంత అంటుంది అరే సాయి నువ్వు.
అదో అదో ఎర్రపోగుది, దానికి తెలివి లేదు, ఇడిసబెట్టేస్తుంది రోడ్ల మీద.
అవును నువ్వు తాగొచ్చు
తాగుతావా
అబ్బా ఏం
కాడివి.
తాగుతావా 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 తాగుతావా
మట్టుకు వాళ్ళ చెప్పిండే
అరే కేసు అక్కి నడువు బయటికి.
తాగుతావా? పో పాప పో పాప,
దా మనం పోదాం పా. తీరా వేస్ట్గా పో.
నువ్వే వేస్ట్ దాను.
ఏంది కర్రీ చూస్తున్నావు?
నయనతార వైపు.
కర్రీ అన్నది కదా క్యాండీ చూ.
కన్నా కొడుకున్నా కన్నా. నా కోపం తెప్పియకు నువ్వు.
సో గైస్ తెలుసు కదా మనం నిష్టం అంటే నిష్టంగానే ఉంటాం, తెలుసు కదా మన గురించి. అంజనమాల వేసుకున్నాం నిష్టంగానే, అది మనం తాగను తినను, ఇదే నిజం. మీరు నమ్మినా నమ్మకున్నా, ఆమె నమ్మినా నమ్మకున్నా, క్యాండీ దాంతో కనిపించడు పక్కా.
కన్నా నువ్వు మజాక్ చేస్తున్నావు అని చూడు, మంచిగా ఉన్నది చూడు చెప్తున్నా నేను. అరే కన్నా నువ్వు మజాక్ చెయ్యకు.
దా క్యాండీ దా క్యాండీ చూ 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 చూ.
సాయి వద్దు సాయి,
ఏ వస్తుంది,
వద్దురా సాయి, నీకు చెప్తా అర్థం కాదు.
దా ఇట్రా ఇట్రా కరిపియా ఇట్రా, మంచిగా చెప్పినాం మంచిగా.
పిచ్చోళ్ళ లెక్క చెయ్యకు నా కోపం. నేను రాను పోను. చికెన్.
ఏ వదిలేరా రే. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me crazy.
It's me Crazy bye bye, love you all.